Hi friends, welcome back to our channel I N B jobs info. Friends, Andhra Pradesh రాష్ట్రంలో ప్రభుత్వం మారింది. ప్రభుత్వం మారిన నేపథ్యంలో ఉద్యోగాల భర్తీకి సంబంధించిన నోటిఫికేషన్స్ సంబంధించి నిరుద్యోగులు ఆసక్తిగా ఎదురు చూస్తున్నారు. ఎన్నికలకు ముందు ఇచ్చిన హామీ మేరకు ముఖ్యమంత్రిగా బాధ్యతలు చేపట్టిన తొలి రోజే ముఖ్యమంత్రి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు తన తొలి సంతకాన్ని డిఎస్సి నోటిఫికేషన్ విడుదలకు సంబంధించిన ఫైల్ పైన పెట్టారు. ఈ మేరకు ఉత్తర్వులు కూడా జారీ చేశారు. పదహారు వేల మూడు వందల నలభై ఏడు పోస్టులతో ఈ ఉద్యోగాల భర్తీకి సంబంధించిన నోటిఫికేషన్ ఈ రోజు లేదా రేపు విడుదల కాబోతుంది. అలాగే చాలా శాఖల్లో ఖాళీలు అయితే ఉన్నాయి. వాటి భర్తీకి సంబంధించిన నోటిఫికేషన్స్ కూడా కోసం కూడా నిరుద్యోగులు ఎదురు చూస్తున్నారు. ముఖ్యంగా గ్రామ వార్డు సచివాలయాల్లో కూడా చాలా ఖాళీలు అయితే ఉన్నాయి. ఈ ఖాళీల భర్తీకి సంబంధించిన నోటిఫికేషన్స్ కోసం చాలామంది అభ్యర్థులు గత ప్రభుత్వం ఉన్నప్పటి నుంచి కూడా ఎదురు చూస్తున్నారు. అప్పుడు నోటిఫికేషన్ అయితే విడుదల కాలేదు. కానీ ఇప్పుడు ఈ ఉద్యోగాల భర్తీ ఎప్పుడు జరుగుతుందా అనేది కూడా చాలామంది ఎదురు చూస్తున్నారు. అయితే గ్రామ వార్డు సచివాలయ ఉద్యోగులకు సంబంధించి ఒక ముఖ్యమైన న్యూస్ అయితే వచ్చింది. దానికి సంబంధించిన డీటెయిల్స్ అయితే ఈ వీడియోలో చెప్తాను. వీడియోను పూర్తిగా చివరి వరకు స్కిప్ చేయకుండా చూడండి, మీకు కంప్లీట్ ఇన్ఫర్మేషన్ క్లియర్గా అర్థమవుతుంది. అలాగే మీలో ఎవరైనా మన టెలిగ్రామ్ వాట్సాప్ ఛానల్స్లో ఇంతవరకు జాయిన్ కాకపోతే డిస్క్రిప్షన్లో వాటి లింక్స్ ఉంటాయి, జాయిన్ అవ్వండి. ఛానల్ని ఇంతవరకు సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే బెల్ ఐకాన్ని కూడా తప్పనిసరిగా యాక్టివేట్ చేసుకోండి. ఫ్రెండ్స్, మీరు స్టేట్ గవర్నమెంట్ ఉద్యోగాల కోసం మాత్రమే కాకుండా సెంట్రల్ గవర్నమెంట్ ఉద్యోగాల కోసం కూడా ప్రిపేర్ అవ్వండి. మన యాప్లో చాలా తక్కువ ఫీజుతోనే కోర్సెస్ కూడా అవైలబుల్గా ఉన్నాయి. సెంట్రల్ గవర్నమెంట్ ఉద్యోగాలకు సంబంధించినటువంటి నోటిఫికేషన్స్ అనేవి రెగ్యులర్గా ప్రతి సంవత్సరం విడుదల అవుతూ ఉంటాయి కనుక ఒక నోటిఫికేషన్ మిస్ అయినా మీరు మరో నోటిఫికేషన్లో ఉద్యోగం సాధించడానికి అవకాశం అయితే ఉంటుంది. స్టాఫ్ సెలక్షన్ కమిషన్ నుంచి ఇటీవల మల్టీ టాస్కింగ్ స్టాఫ్ ఉద్యోగాలకు సంబంధించి అలాగే సీజీఎల్ ఉద్యోగాలకు సంబంధించిన నోటిఫికేషన్స్ కూడా వచ్చాయి. వీటన్నిటికి సంబంధించిన కోర్సులు అనేవి మన యాప్లో ట్వంటీ ఇయర్స్ ఎక్స్పీరియన్స్ ఉన్నటువంటి ఫ్యాకల్టీతో చెప్పించినటువంటి కంప్లీట్ కోర్సెస్ అనేవి ఫోర్ డబల్ నైన్కి ఇస్తున్నాము. యాప్ లింక్ డిస్క్రిప్షన్లో ప్రొవైడ్ చేశాను, క్లిక్ చేసి డౌన్లోడ్ చేసుకోండి. ఇప్పటికే రైల్వే ఉద్యోగాలకు సంబంధించినటువంటి నోటిఫికేషన్స్ కూడా వచ్చాయి. వాటి యొక్క క్లాసెస్ కూడా యాప్లో చాలా తక్కువ ఫీజుతో ఇస్తున్నాము. మీరు డెమో క్లాసెస్ కూడా చూసి నచ్చితేనే కోర్సు తీసుకోవచ్చు. యాప్ని డౌన్లోడ్ చేసుకోండి, లింక్ డిస్క్రిప్షన్లో ఇచ్చాను. మరి గ్రామ వార్డు సచివాలయ ఉద్యోగాలకు సంబంధించి తాజాగా వచ్చినటువంటి అప్డేట్ చూసుకున్నట్లయితే ఒక న్యూస్ అయితే వచ్చింది ప్రజాశక్తి న్యూస్ పేపర్లో. ప్రక్షాళన దిశగా గ్రామ వార్డు సచివాలయ శాఖ అని చెప్పి ఒక న్యూస్ అయితే వచ్చింది. కీలక శాఖల్లోకి ఇంజనీరింగ్ అసిస్టెంట్లు, ఎమ్యూనిటీ సెక్రటరీలు, అదేవిధంగా దీనికి సంబంధించి కసరత్తు చేస్తున్న ప్రభుత్వం అని చెప్పి ఈ న్యూస్ అయితే వచ్చింది. దీని డీటెయిల్స్ అన్ని కూడా క్లియర్గా చూస్తే మనకి చాలా ఇన్ఫర్మేషన్ అయితే తెలుస్తుంది. ఇక్కడ చూసినట్లయితే గ్రామ వార్డు సచివాలయాల శాఖను ప్రక్షాళన చేసే ఆలోచనలో ప్రభుత్వం కసరత్తు అయితే ప్రారంభించింది. ఇందులో భాగంగా సచివాలయాల్లో విధులు నిర్వహిస్తున్న గ్రామీణ ప్రాంతాల్లో పనిచేసే ఇంజనీరింగ్ అసిస్టెంట్లు, పట్టణ ప్రాంతాల్లో పనిచేసే వార్డ్ ఎమ్యూనిటీ సెక్రటరీలను ఇతర శాఖల్లోకి మార్చాలని ప్రభుత్వం యోచిస్తుంది. ఈ రెండు విభాగాల్లో సుమారు పద్నాలుగు వేల ఐదు వందల మంది ఉన్నారు. వీరిని పంచాయతీరాజ్, గ్రామీణాభివృద్ధి, గృహ నిర్మాణ శాఖ, అలాగే ఆర్అండ్బి, ఆర్డబ్ల్యూఎస్ శాఖలకు బదిలీ చేసి ఆయా శాఖల్లో సిబ్బంది కొరతను అధిగమించాలని కసరత్తు చేస్తున్నట్టుగా తెలుస్తుంది. అంటే ఈ శాఖల్లో ఖాళీలు అయితే ఉన్నాయి. అలాగే ప్రజెంట్ గ్రామ వార్డు సచివాలయాల్లో ఉన్నటువంటి ఈ యొక్క ఇంజనీరింగ్ అసిస్టెంట్లు, పట్టణ ప్రాంతాల్లో ఉండేటువంటి ఎమ్యూనిటీ సెక్రటరీలను ఆ యొక్క శాఖలకు బదిలీ చేయాలని ప్రభుత్వం అయితే యోచిస్తుంది. ఎందుకంటే అభివృద్ధి కార్యక్రమాలకు సంబంధించి ప్రతిపాదనలు, వాటి అమలులో ఎమ్యూనిటీ సెక్రటరీలు, ఇంజనీరింగ్ అసిస్టెంట్ల పాత్ర చాలా ప్రధానమైనది. ప్రత్యేకించి నిర్మాణ రంగానికి సంబంధించి గృహ నిర్మాణ ప్రణాళికను ఆమోదం మొదలుకొని నిర్మాణాల్లో నాణ్యతా ప్రమాణాలు పాటిస్తున్నారా లేదా చూడాల్సిన బాధ్యత కూడా వీరిదే. అలాగే మంచినీటి పైప్ లైన్ను, రహదారులు, కాలువల పనుల పర్యవేక్షణ, అనుమతుల మంజూరు వంటి పనులు కూడా వీరు చేయాల్సి ఉంటుంది. ప్రస్తుతం గృహ నిర్మాణ శాఖలో తగిన సంఖ్యలో ఖాళీలు భర్తీ చేయకపోవడంతో పనులు నత్తనడకన సాగుతున్నాయనే విమర్శ అయితే ఉంది. గృహ నిర్మాణ శాఖ ప్రధాన కార్యాలయంలో కీలకమైన మూడు డీజీఎం, రెండు జనరల్ మేనేజర్లు, ఒక ఈడీ పోస్ట్ ఖాళీగా ఉంది. అలాగే జిల్లాల విషయంలో కూడా ఇదే పరిస్థితి అయితే నెలకొంది. ఈ నేపథ్యంలో పంచాయతీరాజ్, గ్రామీణాభివృద్ధి, గృహ నిర్మాణం, ఆర్అండ్బి, ఆర్డబ్ల్యూఎస్ శాఖల్లో ఉన్నటువంటి ఖాళీలకు గ్రామ వార్డు సచివాలయ ఉద్యోగులతో భర్తీ చేసే దిశగా ప్రభుత్వం అడుగులు వేస్తున్నట్టుగా సమాచారం ఉందని చెప్పి ఈ న్యూస్ అయితే రావడం జరిగింది. అంటే ప్రభుత్వం గ్రామ వార్డు సచివాలయాలను ముందుగా కసరత్తు అయితే చేస్తుంది. ఈ కసరత్తులో భాగంగా గతంలో ఒక సచివాలయంకి సంబంధించి పది నుంచి పన్నెండు మంది ఉంటే ఇప్పుడు అంతమంది అవసరం లేదు అని భావించినట్లయితే కొంతమంది సిబ్బందిని తమ మాతృశాఖలకి లేదా వేరేగా యూజ్ చేసుకునే అవకాశం అయితే ఉంటుంది. ముఖ్యంగా ఇక్కడ మనం చూసుకుంటే ఇంజనీరింగ్ అసిస్టెంట్లు, ఎమ్యూనిటీ సెక్రటరీలను ఎలా అయితే వేరే శాఖలకు బదిలీ చేస్తుందో అదేవిధంగా మిగతా ఉన్నటువంటి పోస్టులు ఏవైతే ఉన్నాయో వాటిలో కొంతమందిని గ్రామ వార్డు సచివాలయాల నుంచి మరికొంతమందిని ఇక్కడ వీళ్ళు పని అనేది తక్కువగా ఉంటుందని ప్రభుత్వం మార్చినట్లు భావించినట్లయితే వాళ్ళని వేరే శాఖలకు బదిలీ చేసి వారి చేత ఆ పనులు చేసుకునే ఆ చేయించుకునే అవకాశం అయితే ఉంటుంది. అయితే దీని అంతటికి సంబంధించి మనం చూసుకుంటే ప్రస్తుతం ఈ రెండు రకాల పోస్టులకు సంబంధించి ప్రస్తుతం కసరత్తు అయితే చేస్తుంది. ఇంకా ప్రభుత్వం ఈ శాఖపై పూర్తి స్థాయి కసరత్తు లేదా సమీక్ష అనేది జరపలేదు. జరిపిన తర్వాత ఇందులో ఎన్ని ఖాళీలు ఉన్నాయి, అలాగే ఈ యొక్క ఉద్యోగుల్ని ఏం చేయాలి అంటే గ్రామ వార్డు సచివాలయ ఉద్యోగులు పర్మనెంట్ ఉద్యోగులు, వీరిని తీసేసే అవకాశం అయితే ఉండదు. కాబట్టి ఈ యొక్క శాఖను ప్రక్షాళన చేసి లేదా మార్పులు చేపట్టి తరువాత రిక్రూట్మెంట్స్ ఏమైనా చేయాలా లేదనేది ప్రభుత్వం నిర్ణయించుకుంటుందన్నమాట. దీని అంతటికీ కూడా కొంత సమయం అయితే పడుతుంది. ఏదేమైనప్పటికీ కూడా ప్రభుత్వం దీనిపై పూర్తి కసరత్తు చేసినట్లయితే కొత్త నియామకాలపై స్పష్టత అయితే వస్తుంది. ప్రస్తుతానికైతే ఈ యొక్క రిక్రూట్మెంట్లు అనేవి ఈ శాఖలో కొద్ది రోజుల్లో జరిగే అవకాశాలు అయితే తక్కువగా ఉంటాయి. పూర్తి స్థాయి కసరత్తు చేసిన తర్వాత మనకి కొత్త అప్డేట్స్ అనేవి తెలుస్తాయి. ఏమైనా అప్డేట్స్ తెలిసినట్లయితే మీ అందరికీ కూడా నేను షేర్ చేయడం అయితే జరుగుతుంది. ఛానల్ని అయితే రెగ్యులర్గా ఫాలో అవుతుండండి. ముఖ్యంగా ప్రభుత్వం ఇంకా గ్రామ వాలంటీర్లు, వార్డు వాలంటీర్లపై కూడా ఎటువంటి నిర్ణయం కూడా తీసుకోలేదు. కాబట్టి వాటికి సంబంధించి నిర్ణయం తీసుకునే సమయంలోనే దీనిపై కూడా ఏదైనా నిర్ణయం తీసుకునే అవకాశం అయితే ఉంటుంది. ఎనీ అప్డేట్ నేను షేర్ చేస్తాను. Thank you for watching.